నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. జై హనుమాన్, జై శ్రీరామ్. హనుమాన్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఖమ్మం కమాన్ బజార్ రైల్వే గేట్ శ్రీ హనుమాన్ దేవాలయంలో వేడుకలు నిర్వహించనున్నట్లు శ్రీ హనుమాన్ భక్త బృందం అధ్యక్షులు పుల్లఖండం సురేష్ జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి తెలిపారు. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ సామ సంవత్సర వైశాఖ బహుళ దశమి జూన్ 1 శనివారం హనుమాన్ జయంతోత్సవ సందర్భంగా స్వయంభూ శ్రీ ఆంజనేయ స్వామి వారికి విశేషంగా అభిషేకం, అర్చన చేయనున్నట్లు తెలిపారు. ఉదయం గణపతి పూజ, నాగవల్లి దళం, తమలపాకులు, సహస్ర కదలీఫల అరటిపండుతో సహస్రనామార్చన, అష్టోత్తర రజత నాగవల్లి వెండి దళాలతో అర్చన, సింధూర అలంకారం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సహిత హనుమాన్ హోమం, 11 గంటలకు మహాన్నప్రసాద వినియోగం, సాయంత్రం హనుమాన్ చాలీసా పారాయణం, లక్ష మల్లెలతో పుష్పాభిషేకం, అర్చన, తదనంతరం తీర్థప్రసాద వినియోగం చేయనున్నట్లు సురేష్ వివరించారు. భక్తులు అధిక సంఖ్యలో అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొని ధన, వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. కార్యక్రమంలో ప్రధాన అర్చకులు కొత్తలంక వెంకటపతి రత్నం, కార్యనిర్వహణాధికారి కాముని శ్రీకాంత్, హనుమాన్ భక్త బృందం అధ్యక్షులు పుల్లకండం సురేష్, సభ్యులు కటకం వెంకటరామారావు, రాము, వంగవేటి హరికు, వీరకుమార్ తదితరులు పాల్గొన్నారు.
భక్తులందరికీ నమస్కారం. రైల్వే గేట్ ఖమ్మం బజార్ హనుమాన్ టెంపుల్ నుంచి మాట్లాడుతున్నాను. ది 1/6/2024 హనుమత్ జయంతి సందర్భంగా మాకు దేవాలయం నందు ఉదయం 5 గంటలకు గణపతి హోమంతో స్టార్ట్ అయ్యి, గణపతి పూజతో స్టార్ట్ అయ్యి తర్వాత అభిషేకము, 11 గంటలకి సుమారు 10,000 మందికి అన్నప్రసాద వినియోగము, సాయంత్రం పూట లక్షమల్లెల పూజ, హనుమాన్ చాలీసా పారాయణము, అన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. భక్తులందరూ కూడా పాల్గొవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇట్లు భక్త మండలి ఆధ్వర్యంలో, ఎండోమెంట్ వారి ఆధ్వర్యంలో నడుస్తుంది. కాబట్టి భక్తులందరూ కూడా పార్టిసిపేట్ చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సింది కోరుతున్నాము. ఈ గుళ్ళో ప్రతి మంగళవారం నాడు ఉదయం 11, 12 గంటలకి బీదలకు ప్రతి మంగళవారం నాడు అన్నదానం జరుగుతుంది. అది తెలియజేస్తున్నాను.
రైల్వే గేట్ హనుమాన్ టెంపుల్. ఈ హనుమాన్ స్వయంభూ అన్నమాట. ఇక్కడ వచ్చిన భక్తుల కోరికలు తప్పక నెరవేరును. ఇది చాలా పురాతనమైన దేవాలయము. మేము ప్రతి సంవత్సరం కూడా హనుమతి జయంతోత్సవం ఒక 10,000 మందికి అన్నదానము నిర్వహిస్తామన్నమాట. దానికి భక్తుల సహకారం లభించుతున్నది. ఈసారి కూడా అందరూ తప్పక సహకరించి మా జయంతోత్సవము దిగ్విజయంగా జరగాలి, మీరందరూ పాల్గొనాలని కోరుచున్నాము. ఇట్లా హనుమాన్ టెంపుల్ హనుమాన్ భక్త బృందం పుల్లకొండ సురేష్ గారి చైర్మన్ ఆధ్వర్యంలో నడుస్తుంది. ఎండోమెంట్ వారి ఆధ్వర్యంలో కూడా నడుస్తున్నది, సహకారంతో నడుస్తున్నది. Thank you very much.